సార్
మనకి
సల్మాన్ ఖాన్ లొకేషన్ పెట్టండి.
గుడ్ ఫ్రెండ్స్ ఏంటి charity,
good friends sir చేశారు. One minute.
good friends charity ఆధ్వర్యంలో నిజంగా చెప్పాలంటే వీరెవరో మన నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులు కాదు. ఒకరు రాజమండ్రి, ఒకరు కొవ్వూరు,
సార్ మాది
Kakinada, Kakinada Samarlakota Nagar.
Kakinada, Samarlakota, వివ వివిధ ప్లేసెస్ నుంచి వీళ్ళు ఒక టీం నలభై మంది ఫామ్ అయ్యి వారికి వచ్చిన ఆదాయంలో ఒకరికొకరు కొంత డొనేట్ చేసుకుంటూ ఈ యేసు మన జగ్గయ్య చెరువు కాలనీలో జెనెటిక్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నాడు. నేను కూడా ఈవేళ అతను కూడా విజిట్ చేసి కొంత సహాయం చేశాం. వాళ్ళని ఐడెంటిఫై చేశారు. మనం నియోజకవర్గంలో మనం ఉండి మన మనిషిని మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. వాళ్ళు ఎక్కడో ఉండి ఐడెంటిఫై చేసి వారికి నెలకి సరిపడా ఇడ్లీ రవ్వతో సహా, నేను ఎక్కడా చూడలేదు, ఏదో రైస్ ఇచ్చి తూతు మాత్రంగా వెళ్తారు. ఇడ్లీ రవ్వ, మినప్పప్పు, పెసరపప్పులు, కాయగూరలు, టూత్ పేస్ట్లు, సబ్బులు, ఇంకా సాల్ట్, ఇవన్నీ మంత్లీ సరిపడా మొత్తం వారికి వీరు సహాయం చేయడం జరిగింది.
ప్లీజ్
చాలా నిజంగా నేను చెప్పాలంటే ఈ పరిస్థితిలో వాళ్ళకి సహాయం చేయడం చాలా గొప్ప విషయం. మరి గుడ్ ఫ్రెండ్స్ చారిటీ ఇంకా విస్తరించాలని చెప్పి ఆ భగవంతుడు ఎప్పుడు వాళ్ళందరికీ ఆశీస్సులు ఇవ్వాలని, ఇంకా మరి చాలామందికి పెరిగే విధంగా సహాయం చేసే విధంగా వాళ్ళకి ఐశ్వర్యం చేకూర్చాలని భగవంతుని కోరుకుంటూ, ముఖ్యంగా మా నియోజకవర్గం పిఠాపురంలో యేసు గారికి ఇంకా ఇస్తూ ఉన్నారు సహాయ సహకారాలు అందరికీ అందించినందుకు గుడ్ ఫ్రెండ్స్ చారిటీ టీం అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం కూడా ఇదే పద్ధతిలో మారి ఇంకొకరికి సహాయం చేయాలి. ఎంచేతంటే మన పిఠాపురం మన వాళ్ళు ఎంతోమంది ఇబ్బందుల్లో ఉంటుంటారు. ఆ ఇబ్బంది పడే వ్యక్తుల్ని మనం తెలుసుకోలేకపోయినా ఎక్కడో ఉన్న వీళ్ళు తెలుసుకుని ఎంతో సహృదయంతో మరి ఈరోజు వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి ఆ టీంకి ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉంటాం. అదేవిధంగా వాళ్ళని చూసుకోవడం మనం అందరం నేర్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు సార్.
డొనేషన్ సార్తో ఫోటో మీరు అందరూ మీ టీం.
అలాగే. ఇది.